నా పేరు బానోత్ శ్రీకాంత్ నాయక్, సేవాలాల్ సేన ఖమ్మం జిల్లా అధ్యక్షుడు. గత 3 సంవత్సరాల నుంచి జిల్లా అధ్యక్షుడు చేస్తూ ఉన్నాను. గత 7-8 సంవత్సరాల నుంచి ఖమ్మం టౌన్ పట్టణంలో నడిబొడ్డున బంజారా భవన్లో తీజ్ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాము. ఇప్పుడు గతంలో చూస్తే తండాల్లోనే, మా గుడాల్లోనే తీజ్ కార్యక్రమం నిర్వహిస్తూ ఉండేవాళ్ళం. అది సిటీ లెవెల్లో కూడా పరిచయం చేయాలి. మా సిటీలలో కూడా మా ట్రైబ్స్ లంబాడీస్ ఉన్నారు. అక్కడ కూడా మా కార్యక్రమాన్ని సిటీ ప్రజలకు కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో ఇవాళ తండా నుంచి, గూడాల నుంచి, డివిజన్ స్థాయి నుంచి ఇవాళ అమెరికా, యుఎస్, అదర్ కంట్రీస్లో కూడా మా తీజ్ కార్యక్రమాన్ని తీసుకెళ్తా ఉన్నాము. ఇవాళ మా పండగలను మర్చిపోయే రోజుల్లో మా పండగలను విస్తృతంగా జనాల్లో తీసుకెళ్ళి మా పండగలు ఇవి ఉంటాయి, ఇవి కల్చర్ ఉంటుంది అనే కాన్సెప్ట్తో తీసుకెళ్తా ఉన్నాము. రానున్న తరంలో కూడా ఏ ఏ గూడాల్లో, ఏ ఏ తండాల్లో జరగట్లేదో ఆ తండాల్లో కూడా నిర్వహించడానికి మా సేవాలాల్ సేన కంపల్సరీగా కంకణం కట్టుకొని ప్రతి తండాలు నిర్వహించేటట్టు చేస్తామని ఈ మీడియా ముఖంగా చెప్తా ఉన్నాము. ఈ పండగ జరుపుకోవడం ఉద్దేశం.
ఎప్పుడు జరుపుకుంటారు? ఈ ఉద్దేశాలు
ఇది శ్రావణ మాసంలో మొదటి వారం నుంచి శ్రావణ మాసం మొత్తం వెళ్ళేదాకా కూడా మా పండగ జరుపుతూ ఉంటారు. అంటే ఉత్సవాల లెక్క ఆ నెల మొత్తం ఆగస్టు నెల మొత్తం ఉత్సవాల లెక్క జరుపుతూ ఉంటారు. ఇది కన్నెపిల్ల, పెళ్లి కాని పిల్లలు ఆచారపరంగా అంటే పెళ్లి ఈడుకి వచ్చిన పిల్లలకి మంచి మొగుడు రావాలి, ఏమైనా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి, ఏదైనా ఎనీవన్ ఏ విషయంలో అయినా సరే ఉండాలనే ఉద్దేశంతో ఈ పండుగను జరపడం జరుగుతూ ఉంది. అంటే తండా కార్భారీ వ్యవస్థ, కార్భారీ నాయక వ్యవస్థలో తండాల్లో నాయకు అనే వ్యక్తి గోధుమలు తీసుకొచ్చి నానబెట్టి 9 రోజులు, 9 రోజులు ఒక్కొక్క రోజు ఒక్కొక్క తీరుగా డమోలి అని, గన్గోర్ అని, లేకపోతే ప్రతి ఒక్క వేషధారణతో లాస్ట్ తొమ్మిదవ రోజు ఉత్సవాలతో తీసుకెళ్లి శోభయాత్ర ద్వారా నిమజ్జనం చేసే కార్యక్రమం చేస్తూ ఉంటారు. ప్రతి తండాల్లో కూడా ఇదే కార్యక్రమంలో తంతులు చేస్తూ ఉంటారు. అదే భాగంగా మన ఇవాళ ఖమ్మం జిల్లాలో నిర్వహిస్తూ ఉన్నామండి.